శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం పదమూడు. శ్రీ గజానన్ మహారాజ్ కృపా ప్రసాదముతో మహారోగి కూడా ఆరోగ్యమును పొందెను. శ్రీ గణేశాయ నమః. హే యోగి వంద శ్రీధర దయాసాగర, హే గోప గోపి ప్రియకర, మీ మానవ రూపంలోని మానవ రూపంలోని ఈశ్వరతత్వాన్ని పరీక్షించుటకే భాగ్య విధాత యమునా తటాన ఉన్న గోకుల ధేనువులన్నీ వాటి దూడలను దొంగలించాడు. ఆ సమయాన నీవే నీ నిజ లీలాశక్తితో ధేనువులుగను దూడలుగను కనిపించి నీలోని ఈశ్వరతత్వాన్ని నిరూపించావు. గోకులవాసులను నిర్భయులను చేయడానికే దుష్టకాళీ కాళీయుని యమున యమునలో మదమణించి రమణద్వీపానికి పంపావు. అదేవిధంగా దుర్భాగ్యాన్ని నీ కాలరాచి హే వాసుదేవా, దాసగణుని చింతాముక్తుణ్ణి నిర్భయుణ్ణి గావించు. హే హరి, నేను నీకు అజ్ఞానుడైన భక్తుణ్ణి, నాపై దయచూడుము. నీ కృపాయోగుణ్ణి కానని ఎరుగుదును. అయినా నా అంతం చూడక కృపాశిస్సులతో నన్ను చింతా చింతాముక్తుణ్ణి చేయి. ఓ శ్రోతలారా, ఏకాగ్రచిత్తులై ఇక ముందు కథనాలకించండి. బంకట్లాల్, హరి, లక్ష్మణ, విఠు, జగదేవ్ ఆది భక్తులు చందా వసూలు చెయ్యటానికి ఇంటింటికి వెళ్ళసాగారు. స్వామీజీ ఎడల భక్తి శ్రద్ధలు ఉన్నవారంతా నీ కృపాయోగుణ్ణి కానని ఎరుగుదును. అయినా నా అంతం చూడక కృపాశిస్సులతో నన్ను చింతాముక్తుణ్ణి చేయి. ఓ శ్రోతలారా, ఏకాగ్రచిత్తులై ఇక ముందు కథను ఆలకించండి. బంకట్లాల్, హరి, లక్ష్మణ్, విఠు, జగదేవ్ ఆది భక్తులు చందా వసూలు చేయటానికి ఇంటింటికి వెళ్ళసాగారు. స్వామీజీ ఎడల భక్తి శ్రద్ధలు ఉన్న వారంతా అడిగినంత అడిగినంత చందా ఇచ్చారు. నాస్తికులు మాత్రం సూటిపోటి మాటలు అనడం మొదలుపెట్టారు. మీ సాధువుకు చందాలెందుకయ్యా? మీరంతా గజానులు, మామూలు సాధువులు కాదు, ఆయన మహాయోగి అంటూ ఉంటారు కదా. వారు తమ లీలలతో అసాధ్యమైనది కూడా సాధ్యపడేటట్టు చేస్తారట కదా. మరి వారి మఠం కోసం ప్రజల నుంచి చందాలెందుకు అంటూ చందాలెందుకు? కుబేరుడే ఆయన ఖజానానికి అధ్యక్షుడు కదా, మరి ఇంటింటికి బిచ్చమెత్తడం ఎందుకు? కుబేరునికి మీరు ఉత్తరం రాస్తే మీ మీ పని నిమిషాల్లో పూర్తి అవుతుంది కదా అని వారు వేళాకోళం చేస్తూ ఉంటే జయదేవుడు నవ్వి, ఈ ఓం భక్తిని భక్తి మీ మంచి కోసమే. స్వామీజీకి మఠం మందిరం దేనికి? ఈ జరిగేదంతా మన మంచి కోసమే. స్వామి గజానులకు ఈ త్రిలోకాలు మఠ మందిరాలే. ప్రపంచంలోనున్న వనాలన్నీ వారికి తోటలు సుమా. ఈ పృథ్వీయే వారికి మంచం. అష్టసిద్ధులు వారి గడపల దగ్గర నిలిచే దాసీజనం. రాత్రింబవళ్ళు వారి ఆజ్ఞకే ఎదురు చూస్తూ ఉంటాయి. వారి ఐశ్వర్యం అమూల్యమైనది. వారికి మీ నీ ముఖం చూడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. స్వామి సవిత సూర్యనారాయణులు. సామాన్య దీపం అంధకారాన్నెల్లా పోగొట్టగలదు. వారు స్వయం ప్రకాశకులు. వారికి దీపాల అవసరం లేనే లేదు. ఇంటింటికి తిరిగి ఉత్తరాలిచ్చేవాడు ఎప్పుడైనా సార్వభౌముడు కాగలడా?
ప్రాపం ప్రాపంచికుల ఐహిక ఇచ్చలు, కోరికలు ఇలాంటి పుణ్యకార్యాల వలన పూర్తవుతాయి. శరీర శారీరక రోగం పోవటానికే మందులిచ్చేది ఆత్మకు శారీరక రోగం పోవటానికే మందులు ఇచ్చేది, ఆత్మకు కాదు. రోగభయం శరీరానికి ఉంటుంది, కానీ ప్రాణానికి కాదు. ఎందుచేతనంటే అది జనన మరణాల నుంచి విముక్తి పొందినది. అలాగే మీరు సుసంపన్నులుగా ఉండటానికి ఈ పుణ్యం అనే మందు ఎక్కువ మందు యొక్క ఆవశ్యకత. సంపన్న శరీరం కుమార్గ రూపమైన రోగం చేత పాడైపోతుంది. అందుచేతనే ఈ పుణ్య రూపమైన ఔషధం వలన ఆ రోగాన్ని నిర్మూలించటం, పుణ్యం సంపాదించటం మొదలైనవి తప్పకుండా జరగాలి. నాస్తి నా నాస్తికత్వాన్ని క్రుకుటి వేళ్లతో పీకి పారేయండి. పుణ్యరూపమైన భూమిలో సంపద అనే చెట్లు మొక్కలు నాటండి. రాళ్లగట్ట మీద గింజలు చల్లినట్లయితే అవి ఎప్పటికీ మొలప మొలవవు. అనాచారం, దుర్వాసన అనేవే మానవ జీవితంలోని రాళ్లగుట్టలు. వీటిపైన వేసే బీజాలను పక్షులు తినేస్తాయి. సాధు సాధువుల సేవను మించిన పుణ్యకర్మ మరొకటి లేదు. ప్రస్తుత కాలంలో శ్రీ గజానన స్వామి సాధు మందిరంలోనూ మకుటమాణి మకుటమణి వంటివారు. కాబట్టి సాధు కార్యానికి కొంత సాయం చేసినట్టయితే శుభం కలుగుతుంది. భూమిలో ఒక గింజ పాతి పెడతాం, అది కంకి అవుతుంది. దానిలో ఎన్నో ధాన్యపు గింజలు అవుతాయి. ఒకే గింజ అనేక గింజలుగా మారిపోతుంది. పుణ్యకర్మల యొక్క ఫలితం కూడా అలాంటిదే అనే తర్కం చెయ్యలేని సమాధాన సమాధానాన్ని విని నాస్తికులు నోళ్లు మూసుకున్నారు. చిరంత చిరంతన సత్యం ముందు తర్కం నిలవదు. మరి చందా వసూలు చేసేవాళ్ళు తమ పనిపై అచంచల విశ్వాసం ఉంచి పనిచేసినట్టయితే కావలసినంత చందా తప్పక పోగ ప్రోగవుతుంది. మామూలు వాళ్ళల్లో ఈ ప పని కాదు. ఆస్తు మామూలు మామూలు వాళ్లతో ఈ పని కాదు. అస్తు. స్థలం లభించిన తరువాత మఠం నిర్మాణం ప్రారంభమైంది. గ్రామ ప్రజలంతా ఇందులో మునిగిపోయారు. రాళ్ళు, సున్నము, ఇసుక వీటిని ఎడ్ల బండ్లతో తీసుకుని వస్తున్నారు. ఆ సమయంలో శ్రీ స్వామీజీ పాతమఠంలో కూర్చొని ఉన్నారు. వారి మనసులో ఇలాంటి విచార తరంగిణులు పొంగినాయి. నేను ఇలా ఇక్కడకు కూర్చుని ఉంటే అక్కడ పని సరిగా జరగదు అనుకుని ఒక ఇసుక బండిపైన ఎక్కి కూర్చున్నారు. స్వామీజీ బండిపై ఎక్కటం చూచిన బండివాడు తాను దిగిపోయాడు. తాను మాలవాడవటం వలన అది చూచిన స్వామి, అరే నీవెందుకు దిగావు? మాలాంటి పరమహంసులకు అంటూ ముట్టు అనేవి ఉండవు అన్నారు. ఆ మాటలు విన్న బండివాడు, స్వామి, ఇట్ ఇట్టి పని నా వల్ల ఎప్పుడూ కాబోదు. మీతో పాటు బండి మీద కూర్చోటం అనుచితం అన్నాడు. మారుతి రాముని ప్రియ భక్త ప్రియభక్తుడైన స్వామి ఎదుట ఎప్పుడూ కూర్చునేవాడు కాదు. ఎప్పుడూ చేతులు జోడించి నిలబడేవాడు. బండివాడన్న మాటలకు నీ ఇష్టం వచ్చినట్లే కాని అని ఎడ్లను ఉద్దేశిస్తూ బండివాని వెనుకనే నడవండి అన్నారు. ఎడ్లు అలానే చేశాయి. మార్గమధ్యంలో ఎట్టి అవరోధము కలగలేదు. బండివాడు నడిపించుకు నడిపించకుండానే ఎడ్లు బండిని చేరవలసిన స్థలానికి చేరాయి. ఆ స్థలానికి మధ్యగా స్వామి ఉపని ఉపవిష్టులయ్యారు. అదే స్థలాన్ని కేంద్రంగా తీసుకుని దానిపైన భవ్యమైన సమాధి నిర్మించబడింది. ఈ స్థలం షేవ్గాంలోని రెండవ నెంబర్లో ఏడు వందల సర్వే నెంబర్లో నలభై మూడు నలభై ఐదు నంబర్లలో ఉంది. స్వామి కూర్చున్న చోటును కేంద్ర బిందువుగా తీసుకోవటం వల్ల కొద్దిగా మార్పు చేయాల్సి వచ్చింది. అందుచే రెండవ నెంబర్లో నుంచి కొంత భాగం తీసుకోవలసి వచ్చింది. స్థలం ఒక్క ఎకరమే కదా లభించింది. సమాధి సమాధిని మధ్యగా కట్టడానికై కొంచెం స్థలం తక్కువైంది. అందుచేత పదకొండు కుంటల స్థలాన్ని రెండవ నెంబర్లో నుంచి తీసుకుని నిర్మాణ కార్యక్రమం ప్రారంభించారు. ప్రక్క నెంబరు గల ఎకరం తర్వాత వచ్చేదే. కానీ ప్రభుత్వాన్ని అడగకుండా కార్యం మొదలుపెట్టేశారు. ఇది కనిపెట్టిన కొందరు దుష్టులు ఫిర్యాదు చేశారు. దాంతో స్వామి భక్తులంతా భయపడిపోయారు. అందులో హరి పాటిల్ ముఖ్యుడు. అతడు స్వామితో, ఈ భూమి గోడలో స్థలాన్ని కొలవటానికి జోషి అనే అధికారి వచ్చాడు అన్నాడు. స్వామీజీ నవ్వుతూ, ఈ సందర్భంలో నీకు పడిన జరిమానా క్షమించబడుతుంది అన్నారు. స్వామి ఆ అధికారికి అంతఃప్రేరణ కలిగించారు. స్థలాన్ని గూర్చిన సందర్భంలో చేసిన జుల్మానా అక్రమంగా అక్రమంగా చెయ్య వేయబడింది కాబట్టి ఆ స్థలాన్ని మఠానికే ఇచ్చివేయాలి ఇది అని తీర్పు వ్రాశాడు అధికారి. ఈ సందర్భంలో నేను షేవ్గావ్ స్వయంగా వెళ్ళి చూచాను. వేసిన దండము వేసిన దండనము అనుచితము అని వ్రాశాడు. జరిమానా క్షమించబడింది అని ప్రభుత్వ ఉత్తర్వు రాగానే హరి పాటిల్ ఆనందానికి అంతు లేకపోయింది. స్వామీజీ వాక్కు ఎప్పటికీ అసత్యం కాదు అన్నాడు హరి పాటిల్. ఆ ఆ మాలవాణి సంకటం కూడా కొద్ది రోజుల ముందు వచ్చి పడింది నా మీద. అప్పుడే స్వామీజీ, నీవేం భయపడకు, నిన్నెవరూ ఏమీ చెయ్యలేరు అన్నారు. చివరికి అలానే జరిగింది కూడా. సరిగ్గా అలానే ఈవేళ కూడా నిజమైంది. స్వామి వచనాలు అసత్య అసత్యాలయ్యాయి అన్న మాట ఇంతవరకు విననేలేదు అన్నాడు. అస్తు. షేవ్గావ్లోని ప్రజలందరికీ స్వామిపైన అచంచల భక్తి విశ్వాసాలు ఏర్పడ్డాయి. ఇక క్రొత్త మఠంలోకి వచ్చిన తరువాత స్వామి చూపిన లీలల్లో లీలలేవో వినండి. మెహర్కర్కి దర్గా దగ్గరలో సవీ సవీడద్ అనే గ్రామం ఉంది. అక్కడ గంగాభారతి గుసాయి అనే సజ్జనుడు ఉండేవాడు. అతనికి కుష్టు రోగం. అతనికి శరీరమంతా అతని శరీరమంతా కుళ్ళిపోయి ఉంది. రెండు కాళ్లకు రంధ్రాలు కూడా పడిపోయినాయి. కొన్ని వేళ్లు కూడా కుళ్ళిపోయినాయి. శరీరమంతా ఎర్రగా కనిపించసాగింది. చెవి తమ్మెలు ఎండిపోయినాయి. శరీరమంతా బరుకుతున్నాడు. గంగాభారతి ఈ రోగంతో విసిగిపోయాడు. స్వామి మహిమ విని షేవ్గాంకి వచ్చాడు. అతడు స్వామి దర్శనార్థం వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న వారంతా ఆపేశారు. నీకు కుష్ఠరోగం వచ్చింది, దీంతో నువ్వు స్వామి దర్శనానికి వారి దగ్గరకు పోవద్దు, దూరం నుంచి చూచి దర్శనం చేసుకో, దూరాన్ని నిలబడు, స్వామి దగ్గరగా వెళ్ళి చరణాలు స్పృశించవద్దు, ఇది అంటు రోగమని డాక్టర్లు వైద్యులు అంటారు.
కాబట్టి మర్చిపోవద్దు. అయినా ఒక రోజున ఎవరికీ తెలియకుండా గంగాభారతి స్వామిని చేరుకుని ఆయన పాదాల మీద పడ్డాడు. స్వామి వాడిని నెత్తి మీద ఒకటి మోదాడు. గంగాభారతి గంగాభారతి లేచి స్వామి వైపు చూడసాగాడు. స్వామి రెండు చెంపలు నాలుగైదు సార్లు వాయించి కాలితో ఒక తన్ను తన్నారు. అంతేకాకుండా శ్లేష్మాని వాడి మీద ఉమ్మివేశారు. గంగాభారతి అదే ప్రసాదం అనుకుని వంటి నిండా పులుముకున్నాడు. ఇదంతా ఒక కుత్సితుడు చూచాడు. మొదటే నీ శరీరం రోగం చేత శిథిలమయ్యింది. ఈ శ్లేష్మాన్ని ప్రసాదం అనుకుని వంటి నిండా పులుముకుంటావే, ఇప్పుడు సబ్బుతో స్నానం చెయ్యి. స్వామి వంటి వాళ్ళు లోకంలో ఎంతోమంది ఉన్నారు. వీరిపై శ్రద్ధాభక్తులు ఉన్న వారు వీరిని సాధు అంటారు. దీని పరిణామం ఏమిటో తెలుసా? సమాజాన్ని మట్టిపాలు చేసే అవిధి అవిధి కృత్యాలు పెరిగిపోతాయి. నువ్వు చేసినది మూర్ఖపు పని. రోగ నివారణ కోసం మందు తీసుకోవటానికి బదులు ఈ పిచ్చివాని దగ్గరకొచ్చావా అన్నాడు. అది ఇది విన్న గంగాభారతి నవ్వి, నీలాంటి శ్రద్ధావిహీనులు ఇక్కడ ఉండకూడదు. సాధువుల దగ్గర అమంగళమైన వస్తువు ఏదీ ఉండని ఉండదు. కస్తూరి నుండి దుర్వాసన వస్తుందా ఎప్పుడైనా? నీకు శ్లేష్మం అనిపించింది, శ్లేష్మం కాదు, కస్తూరి సువాసనిచ్చే అదొక దివ్య ఔషధం. నీకేమైనా అనుమానంగా ఉంటే నా శరీరం పైన చెయ్యి వేసి చూడు, నిజం తెలుస్తుంది. ఇది శ్లేష్మం కాదు, దివ్య ఔషధము. నేనేమి పిచ్చివాణ్ణి కాను శ్లేష్మాన్ని దివ్య ఔషధాన్ని అనుకోవటానికి. దాంతో నీకేమీ సంబంధం లేదు. కాబట్టి అది నీకు శ్లేష్మంగా కనిపించింది. స్వామి యొక్క మహిమను నువ్వేమి తెలుసుకో తెలుసుకోలేదు. నా మాటలోని సత్యాసత్యాలను పరీక్షించటానికి స్వామి స్నానం చేసే చోటుకు ఇద్దరం వెళ్దాం. అక్కడే తడిసిన మట్టిని నేను శరీరానికి పూసుకుంటానన్నాడు. దీని తర్వాత ఇద్దరు స్వామి స్నానం చేసే చోటుకు వెళ్లారు. అక్కడ గంగాభారతికి కలిగిన అనుభూతే అతనికి కూడా కలిగింది. స్నానం చేసిన చోటునున్న మట్టిని ఇద్దరు చేతుల్లోకి తీసుకున్నారు. గంగాభారతి చేతిలోని మట్టి ఔషధమయ్యింది. కుసి కుసిక్తుని చేతిలోని మట్టి మట్టిగానే మిగిలిపోయింది. అందులో నుంచి కొంచెం కూడా దుర్గంధం రాలేదు. ఇది చూచిన కుసిక్తుని కళ్ళు తెరుచుకున్నాయి. అతడు స్వామి పాదం మీద పడ్డాడు. అస్తు. గంగాభారతిని ఎవరు దగ్గరకు రానిచ్చేవారు కాదు. పాపం దూరంగా కూర్చొని స్వామి సన్నిధిలో సంకీర్తన చేసేవాడు. గంగాభారతి కంఠం గంభీరమైంది, మధురమైంది. ఏకతారా వాయించుకుంటూ కీర్తనలు పాడుతూ ఉంటే అందరూ ముగ్ధులయ్యేవారు. ఇలా పది పదిహేను రోజులు గడిచిపోయాయి. క్రమంగా అతని రోగఛాయలు మారి మారసాగాయి. ఎరుపు రంగు కూడా క్రమంగా తగ్గసాగింది. చెవుల తమ్మెలు, కాళ్లల్లో పడిన గాయాలు మానిపోవటం మొదలుపెట్టాయి. శిర శరీరాన్ని నుంచి వచ్చే దుర్వాసన క్రమంగా తగ్గటం మొదలుపెట్టింది. గంగాభారతి భజనలు వింటూ ఉంటే స్వామికి తృప్తిగా ఉండేది. గాన కళ అందరినీ అలంకరించే వేళ గంగాభారతి పత్ని అనసూయ ఆమె అతని ఆమె తన పతిని తీసుకుని వెళ్లేందుకు షేవ్గాం వచ్చింది. ఆమెతో సంతోష భారతి అనే పుత్రుడు తోడుగా వచ్చాడు. ఆమె భర్త దగ్గరకు వచ్చి చేతులు జోడించి, స్వామి, ఇక ఇంటికి పదండి, మీరిక వ్యాధి నుండి విముక్తులయ్యారు. ఇది నేను స్వయంగా నా కళ్ళతోనే చూస్తున్నాను. స్వామీజీ నిజంగా చంద్రమౌళియే, ఇది ముమ్మాటికి నిజం అన్నది. కుమారుడు కూడా ఆమెతో వంతన పాడాడు. తండ్రి, స్వామీజీ అనుజ్ఞ పొంది ఇక మన ఊరికి విచ్చేయండి, ఇక ఇక్కడ ఉండటం చాలు అన్నాడు కుమారుడు. అది విన్న మీదట గంగాభారతి, నాకు చేతులు జోడించి జోడించకండి, ఇక మీకు నాకు ఏమాత్రం సంబంధ బాంధవ్యాలు లేవు. అనాథులకు తల్లి అయిన శ్రీ గజానులు ఒకే ఒక చెంపదెబ్బతో నా నిషాన్ని వదిలింపచేశారు. వంటికి విభూతినైతే రాసుకున్నాను, కానీ నా మనసంతా ఈ సంసారానికే తల ఒగ్గింది. కాషాయ వస్త్రాలకు నే చేసిన పనుల వలన అవమానం కలిగించాను. ఈ విషయాన్ని శ్రీ స్వామీజీ ఒక చెంపదెబ్బ కొట్టి నా కళ్ళు తెరిపించారు. ఇక ఈ సంసారం నుంచి దూరంగా ఉండగోరుతున్నాను. ఓ సంతోష భారతి కుమారా, ఇక నువ్వు నీ తల్లిని వెంటబెట్టుకుని ఇంటికి వెళ్ళిపో. ఇక్కడ వదిలేయకుండా కూడా తీసుకుని వెళ్ళు. నీ తల్లి ఉన్నంత వరకు మనస్ఫూర్తిగా సేవ చెయ్యి. ఈమె నీ ప్రియమైన తల్లి. ఈమె నుండి దూరంగా ఉండ ఉండకెప్పుడు ఈమె నుండి దూరంగా ఉండకెప్పుడు. అరే, తల్లిని సేవించిన వాడు వాసుదేవునికి వితిన్ బ్రాకెట్స్ భగవంతునికి అతి ప్రియమవుతాడు. నువ్వు భక్తుడు భక్త పుండరీకుణ్ణి ఆదర్శంగా ఉంచుకో. నేను ఒకవేళ నీ మీ దగ్గరికి వస్తే ఈ రోగం నన్ను తిరిగి బాధిస్తుంది. కాబట్టి నన్ను ఇంటికి రమ్మని బా పట్టుపట్టకండి. ఇప్పటి వరకు నేను మీ వాడినే. ఇక నుంచి భగవంతుణ్ణే నా వానిగా భావించి నరజ నరజన్మాన్ని సార్థకం చేసుకోవటానికి ప్రయత్నిస్తాను. ఇప్పటి వరకు నా ఆయుష్ అంతా వృధాగా గడిచిపోయింది. ఏదో అదృష్టం వలన లభించిన ఈ మానవ జన్మను జాగ్రత్తగా ఉపయోగించినట్లయితే ఈ మానవుడు ఎనభై నాలుగు యోనుల జన్మ మరణ చక్రము నుంచి ముక్తుడవుతాడని శాస్త్రవచనము. శ్రీ గజాననుల కృప వలన నేను మేలుకున్నాను. ఈ పరమార్థ కీర్ పరమార్థ క్షీరములో మట్టిని కలపవద్దు అని తల్లి కొడుకులకు నచ్చజెప్పి వెంటనే వారిని పంపించి తాను మాత్రం షేగాంలోనే ఉండిపోయాడు. అతడు మంచి గాయకుడై గాఢ గాయకుడైన కారణంగా స్వామిని అనేక గీతాలలో స్తుతించాడు. ప్రతిరోజు ఏకతారతో స్వామి సన్నిధిని భజన చేసేవాడు. అతని భజనలు విని అక్కడ ఉన్న వారంతా ప్రసన్నులయ్యేవారు. గాన కళ శ్రోతల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. మరి కొంతకాలానికి గంగాభారతి రోగముక్తుడై ఆరోగ్యవంతుడయ్యాడు. స్వామీజీ ఆజ్ఞ మేరకు అతడు మలకాపూర్ వెళ్ళాడు. అస్తు. ఒకసారి పూర్ణిమ నాడు జ్యూమా సింగ్ షేవ్గాంకి వచ్చి స్వామిని తన గ్రామానికి విచ్చేయమని ప్రార్థించాడు. హే స్వామి, కొద్ది రోజుల క్రితం ఆడ్గాంలోని నా మేనల్లుని ఇంటికి మిమ్మల్ని తీసుకుని వెళ్దామని వచ్చాను. అప్పుడు మీరు ఇప్పుడు కాదులే, తర్వాత చూద్దామన్నారు. మీరు వస్తానని మాట ఇచ్చారు, కానీ చాలా కాలం అయిపోయింది. కాబట్టి ఆడ్గాం నాతో విచ్చేయండి. నేను మీ భక్తుణ్ణి, నా కోరిక నెరవేర్చండి.
మున్గాంలో కొన్నాళ్ళు నా నా ఇంట కూడా ఉండండి, ఉండటానికి ఏర్పాట్లన్నీ చేసి వచ్చాను అన్నాడు. స్వామీజీ ఝూమా సింగ్తో మున్గాం వచ్చారు. ఈ వార్త వినగానే స్వామి దర్శనార్థం ప్రజలు తండోపతండాలుగా రాసాగారు. అక్కడ ప్రారంభమైన ఆనందోత్సవాన్ని వర్ణించటం నా తరం కాదు. ఝూమా సింగ్ భండారా ఏర్పాటు చేసి ప్రజలకు అన్నదానం చేశాడు. ఇది చూడటానికి గోదావరి తీరాన ఉన్న పైఠాన్ మేము పైఠాన్ మేము అనిపిస్తుంది. ఏకనాథ స్వామి పైఠాన్ ఎలా పం పంపేశారో అలానే శ్రీ గజానులు మున్గాంలో వేంచేశారు. ఈ ఉత్సవంలో పాల్గొనే నిమిత్తం అనేక భజన మండళ్ళు అక్కడికి వచ్చాయి. వంటశాలల్లో భోజనం తయారవుతోంది. సగ భోజనం సిద్ధమైంది కూడా. ఆ సమయాన స్వామీజీ ఝూమా సింగ్ని పిలిచి, అరే ఝూమా సింగ్, నేడు చతుర్దశి, దీన్ని శూన్యస్థితి అంటారు. కాబట్టి భోజన కార్యక్రమం పూర్ణిమ నాడు ఏర్పాటు చెయ్యి అన్నారు. స్వామి భోజనం తయారై సిద్ధంగా ఉంది. తమ ప్రసాదం తీసుకోవటానికి ఎంతోమంది భక్తులు బయట వేచి ఉన్నారు అన్నాడు ఝూమా సింగ్. నీవు చేసిన ఈ ఏర్పాటు జగదీశ్వరునికి వితిన్ బ్రాకెట్స్ భగవంతునికి ఇష్టం లేదు. అందుచేత ఈ అన్నం పనికిరాదు. నీలాంటి సాంసారికులు భగవద్ భగవద్ఇచ్ఛను కాదు భగవద్ భగవద్ఇచ్ఛను కాదు, తమ అభీష్టాన్నే పూర్తి చేసుకోవాలని చూస్తారు అన్నారు స్వామీజీ. భోజన సమయానికంతా వచ్చారు. పంక్తుల్లో కూర్చున్నారు. అకస్మాత్తుగా ఆకాశం మేఘావృతమైంది. మేఘాలు గర్జించనై ఉరుములు మెరుపులు పెద్ద పెట్టున మొదలయ్యాయి. పెద్ద పెట్టున పనుగాల్పులు వీచాయి. అరణ్యంలోని చెట్లు చేమలు విరిగిపోవటం మొదలుపెట్టాయి. మేఘాలు జోరుగా వర్షించటం వల్ల అంతా నీటిమయమైపోయింది. కూర్చున్న వారంతా అటు ఇటు పరిగెత్తిపోయారు. వండిన భోజనమంతా నాశనమైపోయింది. అది చూచి ఝూమా సింగ్, స్వామి గురుదేవా, రేపు మాత్రం ఇలాంటి స్థితిని రానియకండి అని ప్రార్థించాడు. మీ ప్రసాదం లభించని కారణంగా ప్రజలంతా దుఃఖితులయ్యారు. ఇప్పుడు వర్షపు రోజులు కూడా కావాయే. అనుకోకుండా ఈ వర్షం ఇచ్చి మా ఆశల్ని అడియాశలు చేసింది. మరి ఇలానే వర్షం కురుస్తూ ఉన్నట్టయితే పొలాల్లోని పంటలన్నీ కూడా నాశనమైపోతాయి. దాంతో నన్ను ఝూమా సింగ్ అన్నదా అన్నదానం చేసి తానైతే పుణ్యం సంపాదించుకున్నాడు, కానీ మమ్మల్ని అందరినీ దరిద్రుని చేశాడని అందరూ తిట్టిపోస్తారు. వాడి పుణ్యఫలం చూడండి ఎలా ఉందో అని కూడా సూటిపోటి మాటలతో వేధిస్తారు. ఇది విన్న మీదట స్వామీజీ, అరే ఝూమా సింగ్, ఇలా కోపం తెచ్చుకొని దుఃఖితుడవైతే ఎలా? రేపు వర్షం నిన్నేమీ చెయ్యదు. నేనిప్పుడే దాన్ని ఏర్పాటు చేస్తానిక సరేనా అని వార వారొకసారి ఆకాశం వైపు దృష్టిని సారించారు. విచిత్రంగా ఆకాశంలో ఉన్న మేఘాలన్నీ అటు అటు ఇటు పోయి నిర్మలంగా తయారైంది. మేఘాలు విలీనమవటంతోనే సూర్యుడు కూడా కనిపించసాగాడు. ఈ విధంగా మహాపురుషులు మహిమలు చూపుతూ ఉంటారు. రెండవ రోజు భండారా అన్నదానానికి ఏర్పాట్లు చేయబడ్డాయి. ప్రసాదాన్ని స్వీకరించి ప్రజలు ఎంతో ఆనందించారు. మున్గాంలో నాడు ప్రారంభమైన అన్నదాన కార్యక్రమం నేటికి జరుగుతూనే ఉంటుంది. ఝూమా సింగ్ తనకున్న ఆస్తినంతా మున్గాంలోనే శ్రీచరణాలకు అర్పించేశాడు. ఆ గ్రామంలోని నివాసులు అనేక మంది స్వామికి భక్తులయ్యారు. పుండరీక భోకరే అనే యువకుడు యువకుడొకడు ఆ భక్తుల్లోని వాడు. ఇతడు ఉకిర్డా అనే ఒక కూలివాణి ఒకానొక కొడుకు. ఈ ఉకిర్డా తన తను యువావస్థలో ఉండగా స్వామికి భక్తుడయ్యాడు. విధ విదర్భ ప్రాంతంలో పుట్టగానే పోయే సంతానం కలిగిన వాళ్ళు పిల్లవాడు బ్రతుకుతాడనే ఆశ కొద్దీ ఉకిర్డా అని పేరు పెట్టుకున్నారు. తమ సంతానం ఆయుష్ కోసం మొక్క మొక్కుకునేవారు ఇలాంటి పేరును పెట్టడం విదర్భ ప్రాంతంలోనే కాక దేశంలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఈ ఆచారం ఉంది. తెలుగులో పెంటయ్య అని, మహారాష్ట్రలో కేర్పుంజని, విదర్భలో ఉకిర్డా అని పేర్లు పెట్టే ఆచారం ఉంది. ఈ భక్తుడైన పుండలీకుడు పద్యపక్షంలో స్వామి దర్శనార్థం నియమం తప్పకుండా షేగాం వచ్చేవాడు. వారీకర్ పద్యపక్ష తిథుల్లో ఇంద్రాణీ తటాన ఉన్న దేహు ఆతందీలో ఉన్న వారా కోసం వచ్చేవాడు. అలానే పద్యపక్షంలో ఈ పుండలీకుడు షేవ్గాంలోని స్వామి దర్శనార్థం వస్తూ ఉండేవాడు. ఒకసారి విదర్భ ప్రాంతంలో ప్లేగు వ్యాధి వ్యాపించింది. ఈ వ్యాధి సంపర్కజన్యమైనది, అంటే అంటు వ్యాధి కాబట్టి ప్ర గ్రామ ప్రజలంతా ఆరు బయట పొలాల్లో ఉండేవారు. ఈ రోగ లక్షణం ఏమిటంటే మొదట చలి వేస్తుంది, జ్వరం బాగా వస్తుంది, కళ్ళు ఎర్రబడతాయి. ఆ తర్వాత ఏదో ఒక కీలు పైన కానీ ముడతలపైన కానీ నరాలు వాస్తాయి. అలా వాయగానే గాలి తగిలి సంధి సంధి పుట్టుకొస్తుంది. జ్వరం ఎక్కువగా ఉండటం వల్ల ఒళ్ళంతా మంట పుడుతుంటుంది. క్షణం క్షణం తెలివి తప్పుతూ ఉంటుంది. ఈ విచిత్రమైన రోగం మొదట భరతఖండంలో లేదట. ఇది యూరోప్ నుంచి వచ్చింది. విదేశీయులు ఇక్కడికి వచ్చేటప్పుడు దీన్ని కూడా తెచ్చిపెట్టారు. అస్తు, ఈ రోగం విదర్భ ప్రాంతమంతా వ్యాపించింది. రోగాన్ని నుంచి తప్పించుకోవటానికి జనం భయపడి ఇళ్ళు వాకిళ్ళు విడిచిపెట్టి పొలాల్లో ఉండటం మొదలుపెట్టారు. ఆ రోగం కొంతకాలానికి ముడ్గాంకి కూడా పాకిపోయింది. అదే సమయంలో పుండలీకుడు షేవ్గాంకి ప్రయాణం కట్టాడు. షేవ్గాంకి బయలుదేరినప్పుడే అతనికి జ్వరం తగులుతూ ఉంది. కానీ అతడెవరికీ చెప్పలేదు. తన తండ్రితో పాటు షేవ్గాంకి బయలుదేరాడు. సుమారు ఐదు కోసుల దూరం వచ్చే చేరేటప్పటికి జ్వరం బాగా విచ్చేసి ముందుకెళ్ళటం కూడా చాలా కష్టమైపోయింది. చంకలోని ఒక నరం కూడా వాచిపోయింది. కొడుకు స్థితి గమనించి, అరే పుండలీక, ఏమి అలా ఉన్నావు ఏమిటలా ఉన్నావు అని అడిగాడు తండ్రి. నా జ్వరంతో పాటుగా చంకలోని నరం కూడా వాచింది. జ్వరం తీవ్రతతో నా శక్తి అంతా చంకలోనికి నరం కూడా వాచిపోయింది. ఈ జ్వరం తీవ్రతతో నా శక్తి అంతా క్షీణించిపోయింది. నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాను. అయ్యో, ఇది నా దౌర్భాగ్యం. ఈసారి నా మొక్కు తీర్చుకొనలేనేమో అని అనిపిస్తోంది. హే స్వామి దయాఘన, నాదొక్కటే ప్రార్థన, నా నియమాన్ని పూర్తి చేయమని. హే భక్తవత్సల కృపానిధి, మీ పాదాల వరకు నన్ను తీసుకుపోండి. మీ దర్శనం చేసుకున్న తర్వాత జ్వరం ఇంకా ఎక్కువైనా సరే, లేక అందులో నేను మరణించినైనా సరే నాకేం భయం లేదు. ఈ నియమమే నేను చేసే పుణ్య సంచయము పుణ్య సంచ సంచయనము. దాన్ని కాపాడండి. శరీరంలో శక్తి ఉన్నంత కాలమే సాధకుని వలన పరమార్థమయ్యేది అన్నాడు కొడుకు. పుత్రుని ఈ దీనావస్థను చూచి తండ్రి కూడా వ్యాకులుడయ్యాడు.
అతడు కూడా ఏడవసాగాడు. అతడు ఒకానొక కొడుకు. అతనికి మనస్సులోని నా వంశాకురం వంశాంకురం అర ఆరకుండా చెయ్యి స్వామి అని ప్రార్థించాడు భగవంత్ భగీరథుణ్ణి. నేను ఒక బండి తెప్పిస్తాను అన్నాడు తండ్రి. దాని మీదట ఈ నియమం నా నడకతోనే పూర్తి చేయాలి కదా. పడుతూ లేస్తూ ఎలాగో ఒకలాగే షేవ్గాంగి చేరాలనుకుంటున్నాను. మధ్యలో నాకు మృత్యువైనా వస్తే విచారించకండి. నా శవాన్ని షేవ్గాంకి తీసుకుని వెళ్ళి అక్కడే నా అంత్యక్రియలు కూడా చేయండి అన్నాడు తండ్రితో. తరువాత అతి కష్టంతో షేగావ్ చేరి స్వామీజీ పాదాల మీద వాలిపోయాడు. అప్పుడు స్వామీజీ తన లీలను ఇలా చూపించారు. ఒక చేతిలో చంకలో వాచిన నరాన్ని గట్టిగా నొక్కారు. తీయని మాటలతో, అరే పుండలీక, నీ గండం గడిచిపోయింది, ఇక చింతించకు అన్నారు. శ్రీ స్వామీజీ అలా అనటంతోనే వాచిన నరం తగ్గిపోయింది, జ్వరం జారిపోయింది. శక్తిహీనుడవటం వలన శక్తిహీనుడవటం వలన వణికిపోసాగాడు. పుండలీకుని తల్లి ప్రసాదం ఉంచిన పళ్ళాన్ని స్వామి ముందు ఉంచింది. అందులోని రెండు ముద్దలు స్వామి నోట వేసుకోగానే పుండలీకునికి వణుకు తగ్గిపోయింది. అతడు మామూలు మనిషి అయ్యాడు. కొంచెం అశక్తగా ఉన్నాడు. ఇది గురుభక్తి వలన కలిగే ఫలితం. ఓ అంధులారా, కళ్ళు తెరిచి మీరే చూడండి. సద్గురువులకు చేసిన సేవ ఎన్నటికీ వృథా కాదు. కామధేను ఉన్న ఇంట అన్ని కోరికలు సిద్ధిస్తాయి. పుండలీకుని ఈ కథను మనస్ఫూర్తిగా చదివిన వారికి గండ గండాంతర ముక్తి తప్పక కలుగుగాక. సిద్ధయోగుల చరిత్ర మనోరంజనం కోసం చెప్పబడే కథ కాదు. అది నిదర్శనాల నిధి నిదర్శనాల గ నిధి. అవును, యోగుల మహాత్మ మహత్తుపై ఎప్పుడు అవిశ్వాసం ఉండకూడదు. శ్రీ దాసగణు విరచితమైన శ్రీ గజానన విజయమనే ఈ గ్రంథం భావుకులకు సుఖశాంతులను ప్రసాదించుగాత అని ఆ సర్వేశ్వరునిని ప్రార్థించుచున్నారు. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది త్రయో త్రయోదశాధ్యాయ సంపూర్ణం. జై సాయి మాస్టర్.